ఆ ముఠా చేస్తున్న దందా గురించి తెలిస్తే మీరంతా నోరెళ్లబెట్టాల్సిందే. నకిలీ సేల్ డీడ్ పత్రాలు, బర్త్ క్యాస్ట్ సర్టిఫికెట్లు, రెవెన్యూ అధికారుల నకిలీ సంతకాలతో బాండ్ పేపర్లు, ఇలా ఒకటేమిటి, మీకు ఎలాంటి నకిలీ సర్టిఫికేట్ డాక్యుమెంట్లు కావాలన్నా చిటికెలో తయారు చేసిస్తారు. ఈ దందాన్ని వారు దర్జాగా గత 9 ఏళ్లుగా కొనసాగిస్తున్నారు. ఆ ముఠా చేస్తున్న నకిలీ సర్టిఫికెట్ల దందా గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story. హైదరాబాద్లో ఫేక్ సర్టిఫికెట్లు, నకిలీ డాక్యుమెంట్ల దందాలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. పోలీసులు నకిలీ సర్టిఫికెట్ల దందాలు నిర్వహిస్తున్న వారిపై ఉక్కుపాదం మోపుతున్నారు. ఇప్పటికే పలు ముఠాలను అదుపులోకి తీసుకున్న పోలీసులు తాజాగా మరో నకిలీ సర్టిఫికెట్లు, డాక్యుమెంట్లు తయారు చేస్తున్న ముఠా ఆట కట్టించారు. హైదరాబాద్లోని సరూర్ నగర్లో గల సాత్విక్ ఎంటర్ప్రైజెస్లో పోలీసులు దాడులు నిర్వహించారు. నకిలీ సేల్ డీడ్ పత్రాలు, బర్త్, క్యాస్ట్ సర్టిఫికెట్లు, రెవెన్యూ బాండ్ పేపర్లు, కాలం చెల్లిన స్టాంప్ పేపర్లు, రబ్బర్ స్టాంపులు, రెవెన్యూ అధికారుల నకిలీ సంతకాలతో ఉన్న బాండ్ పేపర్లు చూసిన పోలీసులు అవాక్కయ్యారు. గత 9 ఏళ్లుగా నకిలీ పత్రాల ముద్రణ జరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
దీంట్లో ఏంటంటే వీళ్ళు బర్త్ సర్టిఫికేట్స్, కొత్త ఫేక్ బర్త్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తున్నారు. అందులో 48 బర్త్ సర్టిఫికేట్స్ను మనం సీజ్ చేయడం జరిగింది. అలానే ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా 5 ఫేక్ ఇన్కమ్ సర్టిఫికేట్ సీజ్ చేసాం. అలానే కాస్ట్ సర్టిఫికేట్, 11 కాస్ట్ సర్టిఫికేట్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్కి వెళ్తే మోర్ ఫార్ రీచింగ్ కన్సెక్వెన్స్ ఉన్నటువంటి like stamp, non judicial stamp papers, fake ones also seize చేయడం జరిగింది. ఇందులో 100 rupees fee bond papers 190, then 50 rupees worth bond papers 198 and 20 rupees bond papers 157. అలానే 500 రూపీస్ బాండ్ పేపర్ ఒకటి, ఒక 20 రూపీస్ ఇది ఫ్రాంక్లిన్ ఎంటీ స్టాంప్ పేపర్స్ అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ నోటరీ స్టాంప్ పేపర్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేశాం. అలానే old looking news papers, long print, 25 years, 30 years old, అంతకన్నా ఓల్డ్ లుకింగ్ న్యూస్ పేపర్స్ కూడా, ప్రింట్ పేపర్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే they can create fake documents. అలా చేయడానికి అటువంటిది ఎప్పుడో 2000లోనూ అంతకన్నా ముందు కూడా క్రియేట్ చేసినటువంటి ఒక డాక్యుమెంట్ చూపించే విధంగా ఉన్నటువంటి ఓల్డ్ లుకింగ్ పేపర్స్ అటువంటివి కూడా వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. Stamps, different stamps, fake stamps, counterfeit stamps వీళ్ళ నుంచి మనం సీజ్ చేసాం.
ముఠా నాయకుడు భానుప్రకాష్ తన భార్య సాగరికతో కలిసి ఈ నకిలీ సర్టిఫికెట్ల దందా నిర్వహిస్తున్నాడు. మరికొంతమందితో కలిసి ఒక ముఠా ఏర్పాటు చేసి యథేచ్ఛగా ఈ సర్టిఫికెట్ల విక్రయాలను జరుపుతున్నాడు. ఈ ముఠా సభ్యులు పాత స్టాంప్ పేపర్లు సేకరించి కెమికల్స్ ఉపయోగించి వాటిపై రాసి ఉన్న వాటిని చెరిపేసి కొత్తగా మళ్లీ నకిలీ సర్టిఫికెట్లు ముద్రిస్తున్నారు. అసలైన అధికారుల పేర్లతో నకిలీ రబ్బర్ స్టాంపులు తయారు చేసి ఫేక్ సంతకాలు సృష్టిస్తున్నారు.
దీంట్లో టోటల్గా 6 అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో తోట వెంకట భాను ప్రకాష్, దాని తర్వాత అలానే సాగరిక, తోట సాగరిక, అలానే ఒక ఇద్దరు అక్యూజ్డ్ స్టాంప్ వెండర్ అంటే అడ్డగూడూరు అనిల్ అండ్ వాళ్ళ ఫాదర్ చంద్రశేఖర్, అడ్డగూడు చంద్రశేఖర్, జలీల్ అనే వ్యక్తి, తర్వాత కిషోర్ అనే వ్యక్తిని కూడా మొత్తం ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇందులో అలా యాక్టివిటీ ఎలా జరిగిందంటే, ఫస్ట్ ఈ భాను ప్రకాష్ then Sagarika వీళ్ళిద్దరు ఒక చిన్న మామూలుగా ఒకటి సాత్విక్ ఎంటర్ప్రైజ్ స్టార్ట్ చేస్తారు. రెగ్యులర్ DTP work అటువంటి చేస్తూ ఉన్న తర్వాత ఇంకా బెటర్గా ఈజీ వేలో మనీ ఎలా చేయాలని చెప్పేసి ఫేక్ డాక్యుమెంట్స్ను క్రియేట్ చేసి వాటి ద్వారా ప్రాపర్టీ సేల్ పర్చేజ్ చేయడము, 48 birth certificate, age determination birth certificate తీసుకోవడం జరిగింది. Income certificate 5, then caste certificate 11, so total 64 అని. కానీ వీళ్ళు ఇప్పటికి 181 ఇష్యూ చేశారు. ఆ 181 ఇష్యూ చేసినా ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం కూడా దాన్ని మేము వెరిఫై చేస్తాం. అట్లానే ఇప్పుడు 571 total different non judicial stamps papers issue చేశారు. దాంట్లో 280 ఆల్రెడీ ఎగ్జిక్యూట్ చేస్తారు, 280 అమ్మేశారు.
భూములపై ఫేక్ డాక్యుమెంట్లు కావాల్సిన వాళ్ళు, బ్యాంక్ లోన్ కోసం నకిలీ పత్రాలు కావాల్సిన వారు ఎక్కువగా వీరి వద్ద నకిలీ సర్టిఫికెట్లను కొనుగోలు చేస్తున్నారని పోలీసులు గుర్తించారు.
ఈ Bhanu Prakash and Sagarika they came in contact with original అంటే లైసెన్స్డ్ అనిల్, అడ్డగూడు అనిల్ అనే అతను ఎవరైతే ఆయన దగ్గరికి డాక్యుమెంట్ వెండార్ అనమాట ఆయన ఉన్నారు. ఆయన దగ్గర నుంచి దాని తర్వాత అడ్డగూడు చంద్రశేఖర్ వాళ్ళ ఫాదర్ వాళ్ళ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ తీసుకోవడం. ఎలా తీసుకోవడం అంటే వాటి మీద ఏం స్టాంప్స్ ఉండవు. అంతేకాకుండా వాటి మీద రిజిస్ట్రార్ గారిది కానీ సబ్ రిజిస్ట్రార్ది, డిస్ట్రిక్ట్ సబ్ రిజిస్ట్రార్ స్టాంప్స్ ఉండాలి, అవి స్టాంప్స్ ఉండవు. మీరు చూసినట్టుగా ఈ స్టాంప్ పేపర్స్ లో which you seized, ఇప్పుడు రైట్ సైడ్ ఎవరైతే వెండర్ ఉంటాడో అతనిది డీటెయిల్స్ ఉండాలి, ఎవరైతే కొనుక్కున్నారో, ఎవరైతే అది ఎగ్జిక్యూట్ అయింది ఇన్ ఫేవర్ అనేది ఈ డీటెయిల్స్ ఉండాలి. ఈ డీటెయిల్స్ ఏం లేకుండా వెనక స్టాంప్ ఏం లేకుండా ఖాళీగా ఉన్నటువంటి కూడా కొన్ని వీళ్ళకు అందజేయడం జరిగింది. అప్పుడు ఆ వచ్చినటువంటి ఆ షీట్స్ పైన వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా ప్రాపర్టీ సేల్ చేస్తున్నట్టు కానీ, కొనుక్కున్నట్టు కానీ, ఓనర్షిప్ ఉన్నట్టు కానీ రాయడం, అవి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ కిషోర్ అనే అతను వీళ్ళని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయ్యి నాకు కొత్త డాక్యుమెంట్స్ కావాలని చెప్తే కొత్త డాక్యుమెంట్స్ ఈ విధంగా పేపర్స్ క్రియేట్ చేసి మళ్ళీ కొత్తగా ఈయన ఒరిజినల్ డాక్యుమెంట్స్ తయారు చేస్తూ రెడీ చేశారు. దాంతోపాటు ఆయన పక్కనున్న ప్లాట్ కూడా, ఇన్నోసెంట్ ఓనర్ ఎవరైతే పక్కనున్న ప్లాట్ ఓనర్ ఉంటాడో ఆ ప్లాట్ ఓనర్ కూడా ఈయననే ఓనర్ అని చెప్పి రాసుకున్నాడు.
బర్త్ సర్టిఫికెట్ లేని వాళ్ల కోసం మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సహకారంతో అసలైన జనన సర్టిఫికెట్లు సైతం సృష్టిస్తున్నారు ఈ కేటుగాళ్లు. నకిలీ పత్రాలకు 5,000 నుంచి 20,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారు ముఠా సభ్యులు.
సీజ్ చేసిన పేపర్ ఉందండి, ఇక్కడ ఏమీ పేరు లేదు, ఎవరైతే వెండార్ పేరు లేదు, ఇతను ఎవరికి అమ్ముతున్న పేపర్ లేదు. ఇటువైపు district registrar and sub registrar స్టాంపులు ఉంటే అసలు డిస్ట్రిక్ట్ రిజిస్టార్ గారి స్టాంపే లేదు దీని మీద. టోటల్ గా ఇటువంటివన్నింటినీ ఒక బల్క్ లో like 100, 200, whatever the number he needs, buy and keep with him. Whenever someone comes up he will do it. అది 5,000 నుంచి 20,000 వరకు దీన్ని అమ్ముతున్నాడు అనమాట చేసిన డాక్యుమెంట్స్ లో. ఇప్పటి వరకు ఇతను ఇలా టోటల్ గా మనము ఈ certificates, birth certificate 64 seize చేసాము, birth and caste income certificate. Actually ఇతను 181 సర్టిఫికేట్స్ ఆల్రెడీ అమ్మేశాడు. So we have got the list to whom it been sold. So వాళ్ళు ఎలా వాడారు, వాళ్ళు మిస్యూజ్ చేశారా, ఉద్యోగం తెచ్చుకున్నారా, లేకపోతే ఇంకెక్కడైనా వాడారా అని చూసి వి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ కూడా మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
ముఠా నాయకుడు భానుప్రకాష్, అతని భార్య సాగరికతో పాటు మరో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుండి 571 స్టాంప్ పేపర్లు, 280 నకిలీ సేల్ డీడ్ పత్రాలు, 48 ఫేక్ జనన పత్రాలు, 11 ఆదాయ సర్టిఫికెట్లు, కంప్యూటర్లు, నకిలీ స్టాంపులు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. పాత స్టాంపు పేపర్లు రీసైకిల్ చేసి నకిలీ డాక్యుమెంట్లుగా మార్చడంలో ఈ ముఠా ఆరితేరినట్లు, నిందితుల్లో కొంతమందికి గతంలో నేర చరిత్ర కూడా ఉందని పోలీసులు వెల్లడించారు.
డాక్యుమెంట్స్ పైనటువంటి డీటెయిల్స్ ఎరేజ్ చేయడానికి కోసం కెమికల్స్ వాడుతున్నారు, వేరే డాక్యుమెంట్ ఎంటర్ చేయడానికి కోసం చెప్పేసి. అట్లా కూడా వాళ్ళు ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ ను క్రియేట్ చేసి ఒక ఇండస్ట్రీ రన్ చేస్తున్నారు. యాక్చువల్ చెప్పాలంటే చూడండి ఎట్లా ఉందో ఇది. ఈ డాక్యుమెంట్ ఎప్పుడో ఓల్డ్ డాక్యుమెంట్ లా ఉంది. ఇది దీని మీద ఏమన్నా రాస్తాడు, రాసేసి మాకు పోలీస్ దగ్గరకు వచ్చినా ఈ డాక్యుమెంట్ అని చూపిస్తే we feel initial that moment లో ఇదే కరెక్ట్ అనుకుంటాం. కానీ ఇందాక చెప్పినట్టుగా వెబ్సైట్ లో వెళ్ళి దాన్ని వెరిఫై చేసి మేము కూడా మా అధికారులకు మొత్తం ఇదివరకు ఉన్న కేసెస్లో ఏమున్నాయో దీన్ని కూడా వెరిఫై చేస్తాం. వీళ్ళపైన కొన్ని పాత ఎప్పుడో పూర్వకాలం నుంచి ఉన్నాయి, ఒక 20 years నుంచి వీళ్ళు యాక్టివిటీ ఉన్నారు కాబట్టి వీళ్ళు వెరిఫై ఇనిషియల్ గా మంచిగానే ఉండొచ్చు, తర్వాత ఏమన్నా తప్పులు చేస్తే అవన్నీ వెరిఫై చేసి ఎస్టాబ్లిష్ చేసి అక్యూజ్ ను ఇవన్నీ ఇన్వాల్వ్ చేసి ఎన్హాన్స్మెంట్ పనిష్మెంట్ కోసం చేస్తాం.